రైతులు రాత్రింబవలు కష్టపడి పండించిన పత్తి పంటకు సరైన ధర లభించడం లేదన్నారు సిపిఐ గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శివలింగం కృష్ణ. ప్రభుత్వం తక్షణమే ముందుకొచ్చి మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు. పత్తి కొనుగోలు కేంద్రాల్లో తేమ శాతం పేరుతో పంటలు తిరస్కరించడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ శివార్లోని బాలాజీ కాటన్ మిల్లులో సీసీఐ కొనుగోలు కేంద్రాలను ఆయన పరిశీలించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. రైతులు నెలల తరబడి కష్టపడి పంటలు పండిస్తే అమ్ముకునే సమయంలో దళారులు, అధికారులు కలిసి రైతులను మోసం చేస్తున్నారని ఆరోపించారు. తేమ శాతం నిబంధనలు సడలించి మద్దతు ధరకు కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. పంటల సాగు సమయంలో వర్షాభావం, కోత సమయంలో అకాల వర్షాలు రావడంతో దిగుబడి తగ్గిందని, పెట్టుబడి కూడా తిరిగి రాక రైతులు ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయారన్నారు. ఎకరానికి ఇరవై ఐదు వేలు కౌలు చెల్లించి ఎనభై వేల వరకు పెట్టుబడి పెట్టినా పెట్టిన డబ్బు కూడా తిరిగి రావడం లేదని ఓ రైతు ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక రోజు ముందుగానే స్లాట్ బుక్ చేసుకొని రావాలని చెప్తా ఉన్నారు. అణగారిన పరిస్థితుల వల్ల రైతులు రాలేకపోతే మళ్ళీ ఆ కపాస్ యాప్ ద్వారా స్లాట్ బుక్ చేసుకోవాలి. అంతేకాకుండా స్లాట్ బుక్లో పేరు లేకపోతే కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈ ముఖ్యంగా ఎనిమిది శాతం తేమ ఏదైతే ఉందో ఎనిమిది శాతం తేమ కంటే ఎక్కువ ఉంటే ఎనిమిది శాతం తేమకు ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు మద్దతు ధర ప్రకటిస్తామని సీసీ కేంద్రం వాళ్ళు చెప్తా ఉన్నారు. అంతకు ఒక్క పాయింట్ పెరిగినా కానీ పన్నెండు శాతం వరకు కనీసము ఏడు వేల ఏడు వందల రూపాయలు పన్నెండు శాతం ఉంటే చెల్లిస్తున్నామని అంటా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, రైతులు ఆరుగాలం కష్టపడి పంట సీసీ కేంద్రాలకు తీసుకొస్తే నానా ఇబ్బందులు పెట్టి, నానా షరతులు పెట్టి, అనేకమైనటువంటి ఇబ్బందులు పెట్టి ఒక క్వింటాల్ మీద మూడు వందల యాభై రూపాయలు ఇలా రైతుల సొమ్ము దోసుకుంటా ఉన్నారు.
ఇంతకుముందు ఒక ఎకరాకు పన్నెండు క్వింటాళ్ళు తీసుకునేది, ఎకరాకు పన్నెండు క్వింటాలు ఉండేది. ఇప్పుడు ఈసారి ఎకరాకు ఐదు క్వింటాలు తగ్గించి ఎకరాకు ఏడు క్వింటాలే అమ్ముకోవాలని చెప్తున్నారు. దాని ద్వారా మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది. మరి మిగిలిన పత్తి ఏడు క్వింటాలు వీళ్ళకు పెట్టినాక ఐదు క్వింటాలు మిగిలితే ఆ పత్తిని దళారులకు అమ్ముకోవాలా, ఏడు అమ్ముకోవాలి, ప్రైవేట్కి అమ్మితే ఐదు వేలకు పోతుంది. మేము అమ్ముకొని చాలా నష్టపోతున్నాము. యథావిధిగా పన్నెండు క్వింటాలు ఇదివరకు ఎట్లుందో అదే అదే రకంగా మాకు మళ్ళా చేయాలని మేము కోరుతూ ఈ రైతులకు కూడా కొంచెం స్లాట్ ద్వారా కూడా స్లాట్ స్లాట్ బుకింగ్ ద్వారా కూడా ఈ తెలుగుని మన చదువుకోని వాళ్ళకు కొంచెం ఏడ చేసుకోవాలి ఏటు పోవాలనేది వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగు ఇబ్బంది జరుగుతుంది అని దీంతో అయితే నేను చెప్పగలుగుతున్నాను.
ఇబ్బంది కలుగుతున్నది.